హాయ్ అండి, టేస్టీ స్నాక్ రెసిపీ ఈరోజు చూపించబోతున్నాను. అదేంటంటే soya sixty five. పది నిమిషాల్లో ఈ రెసిపీ మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. కావాల్సిన ఐటమ్స్ సోయా, కార్న్ఫ్లోర్, కారం, పసుపు, కొత్తిమీర, ధనియా పౌడర్, సాల్ట్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. కావాల్సిన ఐటమ్స్ని ఇలా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. స్టవ్ పై గిన్నె పెట్టుకొని టూ కప్స్ వాటర్ వేసుకోవాలి. వాటర్ కొంచెం వేడెక్కిన తర్వాత సోయాని ఇందులో వేసుకుందాం. సోయా అనేది వేడి నీళ్ళల్లో ఉడకాలండి. ఇది బాగా ఉడికిన తర్వాత మనం దీన్ని చల్లారుతుంది కదండి, అప్పుడు దీంట్లో వాటర్ అనేది లేకుండా గట్టిగా పిండేసుకొని తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వాటర్ అనేది లేకుండా తీసుకోవాలి. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి తగినంత salt, cornflour three tablespoons వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ లేకపోతే వరిపిండి, మైదాపిండి మిక్స్ చేసుకొని ఇదే క్వాంటిటీతో వేసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్, ధనియా powder one tablespoon, garam masala half tablespoon. ఇలా వేసేసుకొని దీన్ని ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వాటరు ఇందులో వేసుకొని ఈ మసాలా కారం అంతా కూడా సోయాకి పట్టేలా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం మిక్స్ చేసుకొని తీసుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కిన తర్వాత ఈ సోయాని ఒక్కొక్కటిగా మనం వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని బాగా గోల్డ్ ఫ్రై గోల్డ్ కలర్లో మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసేసుకొని వేరొక బౌల్లో తీసుకుందాం. అంతేనండి, టేస్టీ రెసిపీ ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే పది నిమిషాల్లో. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.